మత్తయి సువార్త 16వ అధ్యాయము 18, 19 వచనాలు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. యేసు ప్రభువారు సంఘాన్ని గురించి ఇక్కడ మొట్టమొదటిదిగా ప్రస్తావిస్తూ ఉన్నాడు. పేతురుతో ప్రస్తావిస్తూ ఉన్నాడు. సంఘము అనేది నాది, సంఘాన్ని కట్టేది నేను అని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఈ సంఘాన్ని గురించి ఏమని చెప్తున్నా అంటే, ఈ బండ మీద, అంటే యేసుక్రీస్తు ప్రభువు అనే బండ మీద కట్టబడినదే సంఘము. సంఘము అనే దానిని మనము ఇది ఒక మానవాతీతమైన సంస్థగా చెప్పవచ్చు. ఎందుకంటే దేవుని చేత పిలువబడిన వారి సమూహమే సంఘము. యేసుక్రీస్తు ప్రభువారు చెల్లించిన క్రయము చేత లోకములో ఉన్న వారిని ఆ యేసుక్రీస్తు ప్రభువారు చెల్లించిన క్రయ ఫలితంగా ఎవరైతే విశ్వసించి దేవుని పిలుపును అందుకొని పిలువబడి లోకము నుండి వచ్చిన సమూహమే సంఘం. అంటే మానవాతీతమైన దైవికమైన వ్యవస్థ, ఇంకొక విధంగా మానవుల సమూహముతో కలిసిన దైవిక వ్యవస్థ. వీళ్ళు లోకము నుండి వచ్చారు అంటే దాని అర్థం ఏంటంటే, లోకములో ఉన్నవాళ్ళు పాతాళానికి అర్హులుగా ఉన్నవాళ్ళు, ఈ పాతాళానికి అర్హులుగా ఉన్న వాళ్లను యేసు ప్రభువు పిలుచుట ద్వారా పరలోకవాసులు అయిన వారి సమూహమే ఈ సంఘం. అంటే పరలోక పౌరసత్వము కలిగిన వారి సమూహమే సంఘము. అట్లాగే సంఘానికి సంబంధించి ఉన్న శక్తిని ఇక్కడ చూపించటం జరుగుతుంది. చూడండి, పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను, నీవు భూమి మీద దేనిని బంధిస్తే అది పరలోకంలో, అంటే సంఘములో దేనిని బంధించడం జరుగుతుందో అది పరలోకంలో బంధించబడుతుంది, దేనిని విప్పితే పరలోకంలో కూడా అది విప్పబడుతుంది. అంత శక్తివంతమైనది సంఘము అనేది. ఆ విషయాన్ని యేసు ప్రభు వారు ఇక్కడ తెలియచేయటం జరుగుతుంది. సంఘము అంటే లోకము నుండి పిలువబడిన వారి సమూహము.
అట్లాగే పాతాళము నుండి పరలోకానికి వచ్చిన వారి సమూహము. కాబట్టి ఈ సమూహము చేసే పనేమిటి అంటే, ఈ సమూహము అంటే సంఘముగా వీళ్ళు దేవునిని ఆరాధిస్తారు, దేవునిని మహిమపరుస్తారు, దేవునిని ప్రార్థన చేస్తారు, వాక్య ధ్యానము చేస్తారు. అదేవిధంగా దైవికమైన సంఘ క్రమాలు సంఘములో సభ్యులందరూ కలిసి పాటించటం జరుగుతుంది. అందుకోసం ఇది ఒక అత్యున్నతమైన మానవాతీతమైన దైవికమైన వ్యవస్థ, అద్భుతమైన వ్యవస్థ. కాబట్టి ఈ సంఘం అనేది నేటి కాలంలో అనగా క్రొత్త నిబంధనల్లో అంటే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్యంత విలువైనది, అమూల్యమైనది దేవునికి సంఘం అనేది. ఈ విషయాన్ని, సంఘాన్ని గురించి మరికొన్ని విషయాలు తెలుసుకోబోయే ముందుగా ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, మందిర నిర్మాణానికి సంబంధించి మోషేతో దేవుడు అన్న మాటలను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. చూడండి, నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనం. నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమని దేవుడు మోషేతో చెప్పినప్పుడు చెప్పిన మాటలు ఇవి. చూడండి, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఇశ్రాయేలీయులలో నివసించేందుకై నాకు ఒక మందిరాన్ని నిర్మించండి అనే విషయాన్ని, పరిశుద్ధ స్థలాన్ని అంటే మందిర నిర్మాణాన్ని గురించి తెలియజేయటం జరుగుతూ ఉంది. ఇక్కడ గమనించవలసింది, పాత నిబంధనలో మందిరము అంటే దేవుని యొక్క నివాస స్థలము. ఇశ్రాయేలీయులు దేవునిని కలుసుకోవాలి అన్నట్లయితే మందిరానికి వెళ్ళేవాళ్ళు, యాజకుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, యాజకులు కలుసుకుంటా ఉండేవాళ్ళు. అంటే దేవునిని కలుసుకోవాలి అన్నట్లయితే పాత నిబంధన గ్రంథములో మందిరానికి వెళ్ళి, దేవాలయానికి వెళ్ళి దేవునిని కలుసుకోవటం అనేది పాత నిబంధనలో పరిపాటి. నేడు ఆ పాత నిబంధనలో ఉన్న దేవాలయమే దేవాలయానికి సంబంధించిన స్థానాన్ని సంఘము ఆక్రమించుకుంది. నేడు పాత నిబంధన దేవాలయానికి బదులుగా ఇప్పుడు మనకు కనిపించేది క్రొత్త నిబంధనలో సంఘము.
పాత నిబంధనలో దేవునిని కలుసుకోవాలి అన్నట్లయితే దేవాలయానికి వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు చూడండి, సంఘము ఏర్పడ్డ తర్వాత దేవుణ్ణి ఏ విధంగా కలుసుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనం, 18:20. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. పిలువబడిన ఏ ఇద్దరు ముగ్గురు ఒక చోట ఎక్కడ కూడుకుంటే అక్కడికి యేసు ప్రభు వచ్చేస్తాడు. కాబట్టి చూడండి ఎంత డిఫరెన్సో. పాత నిబంధనలో మందిరానికి వెళ్ళాల్సి వచ్చేది ప్రజలు దేవునిని కలుసుకోవాలంటే. ఇప్పుడు ఎక్కడ సంఘము కూడుతుందో, ఏ ప్రదేశాన కూడితే ఆ ప్రదేశానికే దేవుడు వచ్చేస్తాడు. ఎంత గొప్ప మార్పు మనం చూడవచ్చు నూతన నిబంధనలో. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఇక్కడ కూర్చుంటే ఇక్కడే ఉంటాడు దేవుడు. ఇంకొక చోట కూర్చుంటే ఈ సంఘంగా ఎక్కడ సమకూడితే అక్కడికే వచ్చేస్తాడు. కాబట్టి దానికి ఒక స్థలం అవసరం లేదు, ఒక ప్రదేశం అవసరం, నిర్దిష్టంగా అవసరంలా. ఈ రోజున ఆ సంఘములోని ఏర్పరచబడిన పిలువబడిన వాళ్ళు ఎవరున్నారో వారు ఎక్కడ కూడితే చాలు అక్కడగా దేవుడు రావటం జరుగుతుంది. కాబట్టి ఆ సంఘానికి ఉన్న ఆధిక్యతను మనం గమనించినట్లయితే దేవుడే సంఘము ఎక్కడికి ఉంటే అక్కడికి రావటం జరుగుతుంది. ఇక తర్వాత ఇందాకే మనం జ్ఞాపకం చేసుకున్నాము, సంఘము అనేది యేసుక్రీస్తు ప్రభువారిది, కట్టేది కూడా యేసుక్రీస్తు ప్రభువారే. సంఘములో ఉన్నవాళ్ళు నరకము నుండి తప్పించబడి పరలోక స్వాస్థ్యాన్ని పొందుకున్న వాళ్ళు ఎంత శక్తివంతులంటే ఈ సంఘమంతా కలిసి దేనిని బంధిస్తే పరలోకంలో అది బంధించబడుద్ది, దేనిని విప్పితే అది పరలోకంలో విప్పబడుతుంది. అది సంఘానికి ఉన్న గొప్ప ఆధిక్యత. ఇప్పుడు మరొక విషయాన్ని మనము చూడబోతా ఉన్నాం సంఘానికి సంబంధించి. చూడండి, అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం. అపోస్తుల కార్యములు 20:28. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును.
సంఘానికి సంబంధించి మరొక విషయాన్ని, అంటే సంఘము అంటే దేవుడు, మరో విధంగా యేసుక్రీస్తు ప్రభువారిగా వచ్చిన దేవుడు తన రక్తాన్ని, తన ప్రాణాన్ని క్రయముగా చెల్లించి కొన్న విశ్వాసుల సమూహము, సంపాదించిన సంఘము. అంటే క్రయము చెల్లించి కొన్నవాళ్ళు, దేవుడు తన ప్రాణాన్ని అర్పించి కొనుగోలు చేసిన వాళ్ళు, విమోచించిన వాళ్ళు, వాళ్ళ యొక్క సమూహమే సంఘము. అంటే దేవునికి సంఘం అంటే ఎంత అమూల్యమైనదో ఒకసారి మనం గమనించవచ్చు. తన ప్రాణాన్ని అర్పించి కొన్న సంఘము, తన రక్తాన్ని వెలగా చెల్లించి కొన్న సంఘము. కాబట్టి దేవుని దృష్టిలో సంఘం అనేది అమూల్యమైనది. అదేవిధంగా సంఘములో దేవుని యొక్క రక్తము చేత కొనబడిన మనము కూడా అంతే దేవునికి ప్రాధాన్యతను ఇవ్వవలసి ఉంటుంది. దేవుని స్వాస్థ్యము మనము. కావున దేవుని కొరకే జీవించుట అనేది సంఘములో సంఘ సభ్యులుగా మన యొక్క ప్రాథమిక బాధ్యత. చూడండి, మరొక విషయాన్ని, మరొక వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాల్లో కొన్ని భాగాలు చదువుతున్నా. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి. కాబట్టి సంఘములో చేర్చబడిన నీవు నేను మనందరం కూడా మన సొత్తు కాదు, ఇక దేవుని సొత్తు. కాబట్టి మన దేహాలతో దేవునిని మహిమపరచే వారి సమూహమే సంఘము. దేవునిని మహిమపరచుట కోసము దేవుడు వెల చెల్లించి కొన్న వాళ్ళ సమూహమే సంఘము. అట్లాగే మరొక వచనాన్ని చూద్దాం. చూడండి, మొదటి కొరింథీ 7వ అధ్యాయం 23వ వచనం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుష్యులకు దాసులు కాకుడి.
మనము విలువ పెట్టి కొనబడ్డ వాళ్ళం కాబట్టి మన శరీరంలో ఏ అవయవం కూడా మనది కాదు. కావున మనము దేవునికే దాసులుగా ఉండాలి, దేవునినే మహిమపరచాలి తప్ప మానవులకు దాసులముగా ఉండకూడదు. సంఘము అంటే మానవులకు దాసత్వము చేసేది కాదు, దేవునికి మాత్రమే దాసులుగా, దేవునిని మాత్రమే మహిమపరిచేదిగా ఉంటుంది. అదే సంఘము, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. ఇప్పుడు మరొక వచనాన్ని చూడబోతా ఉన్నాం సంఘానికి సంబంధించి. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం. కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయునది. పౌలు భక్తుడు సంఘానికి వ్రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తూ ఉన్నాడు? సంఘం అంటే ఏంటో ఇక్కడ డిఫైన్ చేస్తూ ఉన్నాడు. చూడండి, కొరింథీలో ఉన్న దేవుని అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై, అంటే యేసు క్రీస్తు రక్తము ద్వారా కడగబడి, పరిశుద్ధపరచబడటము అంటే యేసుక్రీస్తు ప్రభు వారి రక్తం అంటే మనము మారు మనసు పొంది ప్రభువాని రక్తంలో నన్ను కడిగి పవిత్రపరచమన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తము ద్వారా కడుగుట ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం. అంటే పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడి ఆ తర్వాత కంటిన్యూ చేస్తూ ఉన్నాడు చూడండి, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. కాబట్టి సంఘము అంటే పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా జీవించేవాళ్ళు. సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా పరిశుద్ధులుగా జీవించుట కొరకు పిలువబడిన వారు. అదేవిధంగా ప్రతి స్థలంలో, తర్వాత చూడండి, ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ సంఘము అంటే ఏ ప్రదేశంలో ఉన్నా ప్రార్థన చేయటం జరుగుతుంది దేవునికి. కాబట్టి సంఘానికి ఉండే మరొక లక్షణం ఏంటంటే సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా పరిశుద్ధపరచబడిన వాళ్ళు, పరిశుద్ధంగా జీవించటానికి పిలువబడ్డ వాళ్ళు. రెండవది, సంఘముగా ఎక్కడ కూడుకున్నా, సంఘములో ఏ అంగము ఎక్కడ ఉన్నా సరే, ఎవరు ఎక్కడున్నా సరే, వీరు ఏ ప్రతి స్థలములో ప్రార్థించే అనుభవాన్ని కలిగి ఉంటారు. చాలా ప్రాముఖ్యం. అంటే సంఘము అంటే పరిశుద్ధులుగా జీవించటానికి పిలువబడిన వారి సమూహము. ఈ సంఘం అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రార్థన ఉంటుంది. కాబట్టి ప్రార్థన అంటే దేవునితో సహవాసం, సన్నిహితమైన సంబంధం, అవినాభావ సంబంధాన్ని కలిగి ఉండేదే సంఘము. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కూడుకుంటే అక్కడ దేవుడు ఉంటాడు. ఆ తర్వాత దేవునితో మనము సహవాసాన్ని కలిగి అదే ప్రార్థన అనుభవం అంటే. కాబట్టి ఇక్కడ మరో విషయాన్ని చూసాం. సంఘము అంటే యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చేత పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా జీవించుట కొరకు పిలువబడిన వారి సమూహము మరియు ప్రతి స్థలములో ప్రార్థించే వారి సమూహమే సంఘము. తర్వాత ఇప్పుడు మరొక విషయాన్ని చూడబోతా ఉన్నాం. చూడండి, మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో ఒక భాగాన్ని చదవబోతా ఉన్నా. సంఘము అంటే ఏమిటి అనే విషయాన్ని మనం చూడబోతా ఉన్నాం. 3వ అధ్యాయము 15వ వచనం. దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులెలాగో ప్రవర్తింపవలెనో అని వ్రాయబడింది ఇక్కడ. అంటే సంఘము నాకు ఇక్కడ పేరు ఏముందంటే జీవము గల దేవుని సంఘము. అంటే మరణము నుండి జీవములోనికి దాటిన వారి సమూహము, నిత్య జీవాన్ని పొందుకున్న వారి సమూహము, దేవుని వలె నిత్యత్వ అనుభవంలోనికి వచ్చిన వారి సమూహమే సంఘము. కాబట్టి సంఘము అంటే మరణము నుండి జీవములోనికి దాటిన వారు, జీవము గల దేవుని సంఘములో సభ్యులు, నిత్య జీవానికి వారసులు, నిత్యత్వము కలిగిన అనుభవంలో, దేవునితో నిత్యత్వము కలిగిన అనుభవంలో కలిగిన వారి యొక్క సమూహమే సంఘము. కాబట్టి సంఘము అంటే జీవము కలిగిన దేవుని సంఘము. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాటలాడు వారిలో నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనపడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే పరలోకములో ఉన్న సంఘాన్ని యోహాను భక్తుడు చూయిస్తా ఉన్నాడు. ఇక్కడ ఎవరున్నారు చూడండి, ప్రతి జనములో నుండి అంటే ప్రపంచములో ఉన్న అందరూ, అట్లాగే ప్రతి వంశము, ప్రజలు, భాషలు మాట్లాడు అంటే వివిధ భాషలు, వివిధ వంశాలు, వివిధ ప్రజలు, వివిధ రంగులు కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ అంటే యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చేత కడగబడిన అనుభవంలో ఉన్న ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి సమూహమే సంఘము. ఈ సంఘం అంతా కలిసి ఒకానొక రోజున పరలోకములో అందరూ కూడా తెల్లని వస్త్రములు ధరించుకొని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని ఆరాధించే అనుభవంలో ఉంటారు. చూడండి, సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. కాబట్టి ఒకానొక రోజున అందరూ ప్రపంచంలో ఉన్న అన్ని భాషల వాళ్ళు అందరూ కూడా కలిసి తెల్లని వస్త్రాలు ధరించుకొని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని మా దేవునికి అట్లాగే గొర్రెపిల్లకు దేవా మీరు మాకిచ్చిన రక్షణకై స్తోత్రములని నిరంతరము యుగ యుగములు నిత్యము పరలోకములో ఆరాధించే వాళ్ళ యొక్క సమూహమే సంఘము. కాబట్టి అనేక విషయాలను ఈ రోజున సంఘానికి సంబంధించిన జ్ఞాపకం చేసుకున్నాము. ఒకసారి ఆ జ్ఞాపకం చేసుకున్న విషయాలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. మొట్టమొదటిదిగా సంఘము అనే పదాన్ని యేసుక్రీస్తు ప్రభువారే మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనములో ప్రారంభించటం జరిగింది.
ఉపయోగించడం జరిగింది. సంఘము అనేది యేసుక్రీస్తు ప్రభువారే సంఘాన్ని కట్టుకుంటాడు. సంఘము అంటే పిలువబడిన వారి సమూహము. లోకములో నుండి పిలువబడిన వారి సమూహమే సంఘము. ప్రత్యేకించబడిన వారి సమూహము సంఘము. ఇంకొక విధంగా మరణము నుండి అంటే లోకము నుండి అంటే మరణము నుండి పరలోకానికి చేరిన పరలోక పౌరుల సమూహమే సంఘము. సంఘము ఎంత శక్తివంతమైనది అంటే సంఘములో ఏది బంధిస్తే అది పరలోకములో బంధించబడుతుంది, ఏది విప్పితే పరలోకములో అది విప్పబడుతుంది. అదేవిధంగా మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదేమిటంటే పాత నిబంధనలో మందిరము యొక్క స్థానే క్రొత్త నిబంధనలో ప్రస్తుతము మనము ఉన్న ఈ కాలంలో సంఘం అనేది దేవాలయ స్థానే సంఘం అనేది ఉండటం జరుగుతుంది. అంటే దేవాలయానికి ప్రత్యామ్నాయముగా ఈరోజు ఉన్నది సంఘము. పాత నిబంధనలో దేవాలయములో దేవుడు వసించేవాడు. ప్రజలు అంటే ఇశ్రాయేలీయులు దేవుని వద్దకు వెళ్ళవలసి వస్తే లేదా యాజకులు దేవుని వద్దకు వెళ్ళవలసి వస్తే దేవాలయములో దేవుణ్ణి కలుసుకునేవాళ్ళు. అయితే నేడైతే ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటారో ఆ ప్రదేశానికి దేవుడే వస్తాడు. అంటే దేవుడే కలుసుకోవటానికి వస్తాడు. ఇంతకుముందు ప్రజలు వెళ్ళేవాళ్ళు దేవుణ్ణి కలుసుకోవటానికి, ఇప్పుడు ప్రజల వద్దకు అంటే విమోచించబడిన సంఘము లేదా పిలువబడిన వారి సమూహము వద్దకే దేవుడు రావడం జరుగుతుంది అనే విషయాన్ని చూసాం. అట్లాగే సంఘము అనేది యేసుక్రీస్తు ప్రభువారు లేదా దేవుడు తన స్వరక్తమిచ్చి కొనుగోలు చేసిన వాళ్ళు, దేవుని సొత్తు, దేవునిని మహిమపరిచేవాళ్ళు, మనుషులకు దాసులు కాకుండా ఉండేవాళ్లే సంఘము. సంఘము అమూల్యమైనది దేవునికి, ఎందుకంటే తన ప్రాణాన్ని అర్పించి కొన్న సంఘం అది. అదేవిధంగా సంఘం అనేది పరిశుద్ధులుగా జీవించటానికి పిలువబడిన వారి సమూహము. అంటే సంఘములో ఉన్నవాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చేత పరిశుద్ధపరచబడి పరిశుద్ధముగా జీవించుట కొరకై పిలువబడిన వాళ్ళు.
సంఘము ఎక్కడ ఉంటుందో ఆ ప్రతి స్థలములో ప్రార్థన చేయుట కొరకై సంఘం అనేది నిర్ణయించబడింది. కాబట్టి ప్రతి స్థలములో ఈ సంఘము ప్రార్థించేదిగా ఉండటం జరుగుతుంది అనే విషయాన్ని చూశాం. అట్లాగే మరణము నుండి నిత్య జీవములోనికి వచ్చిన వాళ్ళు, ఎందుకంటే ఈ సంఘాన్ని జీవము గల దేవుని సంఘము అంటాం. ఈ సంఘము నిత్యము ఉండేది, నిరంతరము ఉండేది. కావున దేవుని యొక్క స్వాభావిక గుణలక్షణమైన నిత్య జీవము, నిత్యము జీవించుట, నిరంతరము జీవించే ఆ అనుభవంలోనికి జీవము కలిగిన దేవుని సంఘము ఇది. కాబట్టి సంఘములో ఉన్న వాళ్ళందరూ నిరంతరము జీవించే అనుభవంలో ఉండటం జరుగుతుంది. ఇక చివరిగా మనం జ్ఞాపకం చేసుకున్నది, ఈ సంఘము ఒకానొక సమయంలో పరలోకములో ప్రపంచంలో ఎవరెవరిని యేసు ప్రభువారు తన రక్తము చేత కొన్నాడో, ఎవరెవరిని పిలుచుకున్నాడో వాళ్ళందరూ కూడా లెక్కలేనంత మంది జన సమూహము తెల్లని వస్త్రములు ధరించుకొని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని పరలోకములో నిరంతరము ఎల్లప్పుడూ ఎడతెగక దేవునిని ఆరాధించు అనుభవంలో ఉండేదే సంఘము. కావున ఈ సంఘములో యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో కేవలము నీవు నేను మనందరము చేరుటకు కారణము సమస్తము దేవుని ప్రణాళికే. ఎందుకంటే ఈ సంఘములో మనము చేర్చబడటానికి మన వద్దకు దేవుని వాక్యాన్ని పంపించింది దేవుడే. పశ్చాత్తాప పడటానికి పరిశుద్ధాత్మను పంపించింది దేవుడే. పరిశుద్ధాత్మ వచ్చి పశ్చాత్తాప పడిన తరువాత ప్రభువా నన్ను క్షమించు అని యేసుక్రీస్తు ప్రభువారిని వేడుకోవడానికి సంబంధించిన స్పందన కూడా ఆ పరిశుద్ధాత్ముడే కలుగు చేశాడు. ఆ వేడుకోగానే ఆయన రక్తములో కడిగివేయబడటానికి అవసరమైన ఏర్పాటు దేవుడే చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారిని కల్వరి శిలువ మీద బలియాగంగా అర్పించబడి ఈ ప్రణాళికలోనికి మనం అందరం రావటానికి మన సంఘముగా సంఘ సభ్యులమైన మనమందరం రావటానికి కారణం ఏంటంటే, అనాది కాలంలోనే జగత్తు పునాది వేయక మునుపే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆ విధమైన ప్రణాళికలో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని దేవుని ప్రణాళికలో ఉన్నాం కాబట్టి మనలను దేవుని సంఘములో ఏర్పాటు చేసుకుని అమూల్యమైన వారిగా చేసి, అద్భుతమైన శక్తి కలిగిన వారిగా చేసి, ఎల్లప్పుడూ ప్రార్థనా అనుభవాన్ని కలిగి ఉండేవాళ్ళుగా చేసి, పరలోక రాజ్య వారసులుగా చేసి, నిత్యత్వములో ఉండే అనుభవాన్ని దయచేసిన దేవునికి మనము ఎంతగా కృతజ్ఞతలు చెల్లించినా, ఎంతగా ఆరాధించినా, ఎంతగా సాగిలపడినా, ఎంతగా ఆయనను శ్లాఘించినా సరే ఇంకా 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 చాలా తక్కువ. కాబట్టి ఆ విధమైన సంఘములో చేర్చినందుకై దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తర్వాత వీడియోలో మరికొన్ని సంఘానికి సంబంధించిన విషయాలను ధ్యానించుకుందాం. God bless you. Thank you.